సంహృదాశేష భాగండా సదాచార ప్రవర్తిక సంతప్త సమాహ్లాదన చంద్రిక.
శివునకు చేసినటువంటి సేవ, శివునకు చేసిన పూజ, శివునికి చేసిన ప్రదక్షిణం, శివునికి చేతులెత్తి చేసిన నమస్కారం, శివనామాన్ని పలకడం వంశాన్నంతటినీ కాపాడతాయి.
ఇది నా ప్లేస్. మీరు ఎవరో తీసుకోవడానికి లేదు, ఇదే నా ప్లేస్.
రాసే కింద
ఎప్పుడు ఇక్కడే కూర్చుంటాను.
అక్కడ పర్లేదు.
జన్నర్ల గోత్రః చంచారావనామధేయः ధర్మపత్ని సమేతః శ్రీమతి సౌభాగ్యవతి సత్యవేణినామధేయవతి శ్రీమాన్ త్రిపదః గాంధీనామధేయः ధర్మపత్ని సమేతః శ్రీమతి సౌభాగ్యవతి లక్ష్మీనామధేయవత్యాः శ్రీమాన్ త్రిపదః. అన్నీ ఇప్పుడు మహాన్యాసం ఇవ్వాలి, అవన్నీ
ఓం తం నమస్తే గణపతయే.
అవన్నీ నేను చూస్తానమ్మా.
శాంతిః.
సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే స్వలంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశాయ.
అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరేభ్యः సర్వేభ్యः సర్వేభ్యः అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరేభ్యः సర్వేభ్యः సర్వేభ్యో నమస్తే తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరేభ్యः సర్వేభ్యः సర్వేభ్యో నమస్తే రుద్రేభ్యः తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరేభ్యः సర్వేభ్యः సర్వేభ్యో నమస్తే రుద్రేభ్యः తత్పురుషాయ మహా.
శివ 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 శివాయంటూనే శివ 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 శివాయంటూనే శివనామ స్మరణ చేయవే ఓ మనసా నీలోని శివుని గాంచవే. శివనామ స్మరణ చేయవే ఓ మనసా నీలోని శివుని గాంచవే. ఏ శివ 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 శివాయంటూనే శివ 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 శివాయంటూనే శివనామ స్మరణ చేయవే ఓ మనసా నీలోని శివుని గాంచవే. శివనామ స్మరణ చేయవే ఓ మనసా నీలోని శివుని గాంచవే. హర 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 అంటూనే హర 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 అంటూనే హరనామ స్మరణ చేతరించవే మనస, హరనామ స్మరణ చేతరించవే మనస.
శుద్ధి.
మనకి మిగిలిన మాసములలో కన్నా కార్తీక మాసం దగ్గరికి వచ్చేటప్పటికీ దీపానికి ఎనలేని ప్రాధాన్యత. ఈ దీపం పెట్టేటప్పుడు కూడా యథార్థమునకు అన్ని దీపములను ఒక్క పేరుతో పిలవరు. తులసి కోట దగ్గర పెట్టేటటువంటి దీపాన్ని బృందావన దీపము అని పిలుస్తారు. ఇంట్లో పూజ చేసేటప్పుడు చిన్న చిన్న ప్రమిదలలో ఆవళి, ఆవళి అంటే వరుస, దీపావళి అంటే దీపముల యొక్క వరుస అని అనేకమైనటువంటి చిన్న చిన్న దీపములను వెలిగిస్తే దాన్ని నిరంజన దీపములు అంటారు. బలిపీఠం మీద వెలిగించే దీపాన్ని బలిదీపము అంటారు. లక్ష్మీదేవి యొక్క దేవస్థానంలో వెలిగించే దీపాన్ని లక్ష్మీ దీపము అంటారు. అలాగే దేవాలయం లోపల ప్రధానమైనటువంటి ధ్రువమూర్తి దగ్గర వెలిగించేటటువంటి దీపాన్ని నందాదీపము అంటారు. ఏదైనా పారాయణ మొదలైనవి చేస్తున్నప్పుడు కార్యక్రమం పరిసమాప్తమయ్యేంత వరకు వెలగాలి అని నిశ్చయం చేసుకుని వెలిగించినటువంటి దీపాన్ని అఖండ దీపము అని పిలుస్తారు.
కొంచెం తక్కువ తక్కువ.
ఇలా ఒక్కొక్క దీపానికి ఒక్కొక్క పేరు. ప్రత్యేకించి కార్తీక మాసంలో ఆకాశ దీపం ఎనలేని ప్రాధాన్యతని సంతరించుకుంది. ఆకాశ దీపము అని అష్టదళ పద్మము ఏ రీతిగా ఉంటుందో అలా ఒక కొత్త బట్ట మీద ఎనిమిది దీపములు చుట్టూ ఉంచి మధ్యలో ఒక ప్రత్యేకమైనటువంటి పెద్ద దీపాన్ని వెలిగించి అది ఒక చిన్న పేటిక యందు అమర్చి ఎత్తైనటువంటి స్తంభం సాధ్యమైనంత వరకు యజ్ఞయాగాది క్రతువులలో ఉపయోగించడానికి యోగ్యమైనటువంటి
హంసికా పరమేశ్వర ప్రాణనాదీకృతస్య శృంగారరస సంపూర్ణదయాదానందరక్తికా.
చండీశ్వరుడు నిజానికి శివ కుటుంబంలో సభ్యుడు కాడు, మనందరిలా పుట్టిన నరుడు. కానీ ఆయన ప్రేమ చూసి ఏ స్థానం ఇచ్చాడంటే, తను తినగా మిగిలినది తన కడుపున పుట్టిన బిడ్డలు కానీ కట్టుకున్న ఇల్లాలు కానీ తినడానికి వీల్లేదు, చండీశ్వరుడు తినాలని నియమం పెట్టాడు. అందుకే శంకరాచార్యులు వారు సౌందర్యలహరిలో శ్లోకం చేస్తూ నివృత్యై చండాంశ త్రిపురహర నిర్మాల్య విముఖై అంటారు. అది చండీశ్వరుడికి వెళ్తుంది. శివాలయంలో ప్రసాదం శివాలయంలో వదిలిపెట్టేయాలి, ఇంటికి పట్టుకెళ్ళకూడదు, అవన్నీ పిచ్చి మాటలు. చండీశ్వరుడికి చిటిక వేసి చూపించాలి. ఆయనకి చెవుడండి అవన్నీ కావు, ఆయన ధ్యానమునందుంటాడు శివధ్యానంలో. చిటికల చండి అని చిటిక వేస్తే కళ్ళు విప్పుతాడు. ఏ అంటాడు, స్వామి శివప్రసాదం పట్టుకెడుతున్నాను, ఆ పట్టుకెళ్ళు అంటాడు. చండీశ్వరుడికి చెందుతుంది కాబట్టి ఆయనకి చూపించి తీసుకెళ్ళాలి. అందుకే లోపలికి వెళ్ళి ఆయన్ని చూసి బయటకు వస్తున్నప్పుడు చండీశ్వరుడు ఉంటాడు ప్రదక్షిణంలో.
మాకు నీ దయ ఈ పుట్టుకలు పురిటిలోని నిన్ను తొలిసిన ఏకదహ సాముని సుట్టంల మలిపి సాగనంపుడేందయ్యా. ఈ పుట్టుకలు పురిటిలోని నిన్ను తొలిసిన ఏకదహ సాముని సుట్టంల మలిపి సాగనంపుడేందయ్యా. గౌరీ శంకర హర హర మహదేవా శివ నమో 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 శంకర హనాది నీలకంఠుడా ఆది మొదలు అంతరముని అంతరార్థమేందయ్యా. నమో నమో శంకర అర్ధరూప రుద్రుడా రుద్రమేసిన జడాయ తీరు మాకు నీదయా. భూగోళమంత నీది త్రిశూలాది యోగి త్రిమూర్తి వయ్య సామి త్రినేత్రుడా నమామి. బూడిద పూసుకొని జోలె జబ్బకేసుకొని తిరిగొస్తవంట సామి నీలకంఠుడా నమామి. ఏడేడు లోకాల యములడరాయేసుడా శ్రీశైలం శిఖరాన ఓ మల్లికార్జున కైలాసవాసుడా కేదారినాథుడా పర్వతాన మల్లన్నారు.
సిగలోన గంగమ్మ సగమేమో గౌరమ్మ సితురాలు తెలువదయ్యా శిఖరాన జంగమయ్య కాటి కాపరి గుంటావు కైలాసమేలుతావు నువ్వు కన్నెర్ర చేసిన నాలుగు నాకులిచ్చిన మో మనసుని మనమైతవు అడ్డబొట్టు శంకరుడా ఏమిటి నీ అర్థము ఎన్నటికీ తెలుసునయ్యా నీ మనసుల మరుమము హెచ్చు తగులు మముల చేసి సిగలకు సితుకవుతురు నీ
భవే చ మయో భవే చ మయో భవే చ మయో భవే చ
మయో భవే చ మయో భవే మయో భవే చ నమో నమశ్చ మయో భవే మయో భవే చ నమః.
భవ ఇతి మయః భవే.
నమశ్చ నమః శంకరాయ శంకరాయ నమశ్చ నమః.
లలితాదీకమవధారయ
శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి
సంభూతా దేవకార్య సమ
లలితాంబికా వాగర్ధ ప్రతిపత్తయే వందే పార్వతీ.
వాగర్ధాదివ జానకి జీవన రామ జయ జయ రామ రామ రామ.
అయోధ్యవాసీ రామ దశరథ నందన రామ జానకి జీవన రామ జయ జయ రామ రామ రామ. సరయూ తీర విహారీ దండకవన సంచారి సరయూ తీర విహారీ దండకవన సంచారి రావణ కుల సమా దశరథ నందన రామ జానకి జీవన రామ జయ జయ రామ రామ రామ. యమునా తీర విహారీ బృందావన
కాశీలో త్రిశూలమాయుండేనమ్మా, కాశీలో త్రిశూలమాయుండేనమ్మా. మొన్న రాత్రి సాంబ శివుడు ఎంతటి మాయల వాడేనమ్మా, ఎంతో మాయల వాడేనమ్మా, ఎంతటి మాయల వాడేనమ్మా. ఎర్ర గుర్రమెక్కి తానొచ్చేనమ్మా, నల్ల గుర్రమెక్కి తానొచ్చేనమ్మా, ఎర్ర గుర్రమెక్కి తానొచ్చేనమ్మా, నల్ల గుర్రమెక్కి.
नित्यानन्दकरी वराभयकरी सौन्दर्यरत्नाकरी निर्धूता किल पापनाशनकरी प्रत्यक्षमाहेश्वरी प्रालेयाचलवंशपावनकरी काशीपुराधीश्वरी भिक्षां देहि कृपावलम्बनकरी मातान्नपूर्णेश्वरी माता अन्नपूर्णेश्वरी। नानारत्नविचित्रभूषणकरी हेमाम्बराडम्बरी मुक्ताहारविलम्बमानविलसत्कक्षोच कुम्भाकरी काश्मीरागरुवासिताङ्गरुचिरे काशीपुराधीश्वरी भिक्षां देहि कृपावलम्बनकरी मातान्नपूर्णेश्वरी।
మాతా అన్నపూర్ణేశ్వరీ యోగానందకరీ రిపుక్షయకరీ ధర్మైకనిష్ఠాకరీ చంద్రార్కానల భాసమానలహరి త్రైలోక్యరక్షాకరీ సర్వైశ్వర్యకరీ తపఃఫలకరీ కాశీపురాధీశ్వరీ భిక్షా.